హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మనం తొడసం కైలాస్ మాస్టర్ గారింట్లో ఉన్నాం. సార్ గురించి చెప్పాలంటే శ్రీ మహాభారత కథని వాళ్ళ ఆదివాసీ లాంగ్వేజ్లో రచించటం జరిగింది. ఎన్నో రకాల అవార్డులను కూడా అందుకున్నారండి. ఆ, ఆదివాసీ కుటుంబంలో పుట్టి వాళ్ళ వాళ్ళ ప్రజలందరికీ కూడా అందాలి అనే ఒక సంకల్పంతో ఈ మహాభారతాన్ని వాళ్ళ భాషలో రచించటం జరిగింది. ఇప్పుడు ఆ సార్ గురించిన డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, మీ పూర్తి పేరు ఏంటండి?
తొడసం కైలాస్ నా పేరు.
ఓకే సార్, మీరు అంటే మీరు ఎక్కడ, మీ జన్మస్థానం ఎక్కడ? ఆదిలాబాదేనా లేదంటే లోకల్ ఎక్కడైనా?
మాది వాగాపూర్ గ్రామము, మావల మండలం ఇప్పుడు వస్తుంది. అంతకుముందు ఆదిలాబాద్ మండలంలో ఉండే, ఆదిలాబాద్ జిల్లా వాగాపూర్.
సరే. ఆహా. ఉమ్.
అయితే అక్కడ నా పుట్టుక అక్కడే అయింది. నేను వాగాపూర్లో నాలుగో తరగతి వరకు చదువుకున్నాను. మళ్ళీ అక్కడ నాలుగో తరగతి చదువుకున్న తర్వాత మా ఇంటి పరిస్థితులు బాగా లేకుండే స్టార్ట్ చేశారు. హాస్టల్ స్టార్ట్ చేసి అది చేస్తే మా అన్న, అంతకుముందు మా అన్న టీచర్ ఉండే, అంటే ఇప్పుడు టీచరు రిటైర్ అయ్యారు. అయితే ఆయన అనుభవాలు ఎక్కడ చదువుకుంటే బాగుంటుంది, ఇల్లు అన్ని విధాలుగా అన్ని ఫ్రీగా ఉంటాయి కదా, ఇక్కడ వాగాపూర్లో ఏం దొరకవు.
ఉమ్.
మా నాన్ననేమో అట్లా పని చేస్తుండే, వడ్రంగి వడ్రంగి పని చేసి అందరినీ పోషించి ఒక పని ఉంటేనే బతుకుడు ఉండే.
ఉహు. ఓకే సార్. ఆహా. ఉమ్.
ఇక బతకడానికి ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండే, ఉపవాస పస్తులు ఉండాల్సిన పరిస్థితి. ఈ రోజు అయితే మనం అన్నీ సమృద్ధిగా దొరుకుతున్నాయి, కానీ ఆ రోజుల్లో అది నల్లమట్టి ఉంటుంది కదా, పిండిలో నల్లమట్టి కలిపి రొట్టెలు చేస్తుండే మా అమ్మ.
ఉమ్. ఉమ్.
అంటే అనేక కష్టాలు ఇబ్బందులు పడ్డాం, చేయలేదు ఏం లేదు. అంటే మా నాన్న అంతకుముందు కసలం చేస్తే చేనిస్తా అంటే వద్దన్నాడు. ఎందుకంటే మేము మా పరిస్థితి అంటే మేము అంత మమ్మల్ని బాగా పెంచాడు కాబట్టి వీళ్ళు వ్యవసాయం చేయలేరు అని చదివించిండు.
ఆ. చదివించండి.
ఇక ఐదో నాలుగో తరగతి వరకు అక్కడ చదువుకున్న తర్వాత మా అన్న మా పరిస్థితి చూసి నన్ను ఉట్నూరుకు పంపించిండు. అక్కడ ఐదు ఆరో తరగతి ఉట్నూరులో చదువుకున్నాం. అప్పుడు కొద్దిగా అంటే ఇక్కడ ఫ్రెండ్స్ లేరు, ఇక అక్కడ మొత్తం చదువుకోవడమే. అట్లా మంచిగా చదువుకున్నాను ఆరు ఐదు ఆరో తరగతి వరకు. తర్వాత మళ్ళీ ఏడో తరగతి మళ్ళీ ఇక్కడ వాగాపూర్కి వస్తే మళ్ళీ అందరిలో నేనే ఫస్ట్ ఉంటుంటే, క్లేవర్ ఉంటుంటే.
మాస్టర్ గారు. ఆ. ఉమ్.
మళ్ళీ పదో తరగతి వరకు ఇక్కడనే వాగాపూర్లో చదివిన. పదో కానీ నైంటీ త్రీలో బాగా స్ట్రిక్ట్ ఉండే ఎగ్జామ్స్ అన్నీ, అందరు ఫెయిల్ అయ్యి చాలా థర్టీ సిక్స్ పర్సెంట్ చాలా లో పర్సెంటేజ్ వచ్చింది ఎస్ఎస్లో.
ఉహు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక తర్వాత నేను మా నా మా బావనేమో నన్ను కలెక్టర్ చేయాలనుకున్నాను.
బావ అంటే మీ
మా అక్క అక్క భర్త పీతాంబర్,
ఉమ్.
పీతాంబర్ సార్ ఆయన చనిపోయాడు, స్వర్గస్థులు ఆయన.
ఉహు.
అయితే
అతను తను ఏం చేస్తుండే సార్ మీ బావగారు టీచర్?
అతను టీచరే. హ్మ్. నా యొక్క ప్రతిభ గమనించి నేను చదవడము అన్నీ, అప్పుడు ఇంగ్లీష్ బాగా చదువుతుంటిని.
హుహు.
ఆహ్, అందుకొరకు నన్ను నలంద కాలేజీలో జాయిన్ చేసిండు.
హుహు. హుహు. అంటే ఇంటర్ ఇక్కడ చదివిండ్రు ఆదిలాబాద్.
చేసిండు. ఆ! అంటే ఒక నెలలోనే, ఒక నెల జాయిన్ అయ్యాను.
ఆహా!
తర్వాత నాకు లాల్ టెక్డి ఉట్నూరు నుంచి రెసిడెన్షియల్ కాలేజ్ నుంచి ఒక లెటర్ వచ్చింది. నీకు మీరు ఇక్కడ రండి, ఇక్కడ జాయిన్ అవ్వండి అని లెటర్ వచ్చింది.
హుహుహు. హుహు. అక్కడికి వెళ్ళి.
అక్కడ అది అక్కడ జాయిన్ కావడం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ కూడా మంచిగానే చదివిన.
ఆ!
ఇంటర్మీడియట్ అందరూ ఫెయిల్ అవుతుండే ఆ రోజుల్లో.
హుహు.
ప్రతి ఒక్కరు ఇంటర్ టెన్త్ పాస్ అయినావా, ఇంటర్ ఫెయిల్ అయ్యా అని అనేవారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను అక్కడ వెళ్ళడంతోని హ్మ్, ఇగ నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అయింది.
పాయింట్ అయింది. ఓకే సార్.
మంచి మిత్రులు, మంచి ఆంధ్ర సార్లు ఉండే.
హుహు.
వాళ్ళు చే- ఇక ఫస్ట్ ఇయర్ ఎలాగో గడిచిపోయింది కానీ సెకండ్ ఇయర్లో మాత్రం ఇంగ్లీష్లో ఇక సార్ ఇట్లా చెప్తే సార్కే ఎదురుగా నేను చెప్పేవాడిని.
హ్మ్.
ఆ వర్డ్ ఏమైనా మిస్ అయితే.
హుహు. హుహు. హ్మ్.
అంత సార్, ఎందుకంటే మాటలు వింటూ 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 అది మైండ్లో ఎక్కిపోయి సార్ మిస్ అయితే ఏదైనా వర్డ్ నేనే చెప్పేవాడిని.
మీరు చెప్పేవాళ్ళు.
ఉమ్, అట్లా.
మీరు టీచర్ ఎట్లా అయిండ్రు మరి? అంటే కలెక్టర్ అవ్వాలి చేస్తాం అనుకున్నారు కదా మీ బావగారు.
ఉమ్, ఉమ్. <chuckles> ఆ, అయితే ఇంటర్మీడియట్ నైన్టీ సిక్స్లో పాస్ అయిన తర్వాత అప్పుడు ఒక డిఎస్సి పడింది.
హుహు.
టీచర్ జాబు కానీ పట్వారి జాబు వచ్చేది నాకు.
హుహు.
పట్వారి జాబ్ వస్తే నేను ఆదిలాబాద్ నుంచి, వాగాపూర్ నుండి ఆదిలాబాద్ వస్తే చేసినంటే నేను టిఫిన్ చేయడానికి అక్కడ చౌరస్తాలో కూర్చొని మంచిగా హాయిగా వెళ్తున్నాను.
హుహు. హ్మ్. హ్మ్.
వెళ్తే అక్కడ అప్పటికే టైం అయిపోయింది తొమ్మిది.
ఆహా!
నేను తొమ్మిది ఐదు నిమిషాలకేమో వెళ్ళాను.
హుహుహు.
ఇక నన్ను లోపలికి రానియలేదు, ఎగ్జామ్ రాయనియలేదు.
అట్లా మిస్ అయిపోయింది ఇంకా.
నిరాశతోని ఇక పట్వారి జాబ్ మిస్ అయింది.
హ్మ్.
<chuckles> తర్వాత టీచర్ జాబ్ కూడా అప్పుడే వచ్చిందట.
హుహుహు. హ్మ్.
నేను అప్లై చేయాలి, ఎందుకంటే నా కా నా యొక్క లక్ష్యం వేరున్నది.
హుహు.
నిజాం కాలేజీలో చదువుకోవాలి, అక్కడ చదువుకుంటే మంచి కలెక్టర్ కావచ్చు అని మా మిత్రులు చాలా మంది అన్నారు కాబట్టి, సీనియర్స్ అన్నారు కాబట్టి అక్కడ చదువుకోవాలనేది నా కోరిక.
హుహు. హుహు. హ్మ్.
నేను చదువుకోలేకపోయాను, కానీ పరిస్థితి బాగా లేకుండే, ఆర్థిక పరిస్థితి.
హ్మ్. అదే. ఎంతమంది సార్ మీ అమ్మ వాళ్ళకి సంతానం?
ఇక మాకు ఇద్దరు అమ్మలు, జంగుబాయి, మోతుబాయి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మే- మా అమ్మ మోతుబాయి, మా అమ్మకేమో ముగ్గురు అన్నదమ్ములం, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
ఉమ్, ఆ అమ్మకేమో నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు.
చాలా పెద్ద ఫ్యామిలీ సార్.
<chuckles> పెద్ద ఫ్యామిలీ మాది.
అందరూ మరి అంటే అందరూ చదివించి.
ఆ, అందరిని చదివించాడు, చదివించాడు.
ఆ!
అయితే అందరికీ జాబ్ వస్తుండే ఆ రోజుల్లో.
హుహు.
మా అన్నల అందరికీ కూడా జాబ్ వచ్చే అవకాశాలు ఉండే, ఎందుకంటే అందరు క్లెవర్ బాగా, మా వాళ్ళందరూ కూడా హుషారే.
హుహు. ఆ టైంలో కాంపిటీషన్ కూడా చాలా తక్కువ.
<chuckles> తక్కువ వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశం ఉండే, కానీ అంత ఆలోచన లేకుండే వాళ్ళకు.
తక్కువ. హుహు.
ఏం చేస్తావు జాబ్ అని.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే నాన్న వృత్తి వడ్రంగి కాబట్టి ఇద్దరు వడ్రంగి, ముగ్గురు వడ్రంగి వైపు మళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఒకరేమో టైలరింగ్, ఒకడు టీచర్. పది రూపాయల కూలీతోని వెళ్ళి దుగడ ఇగడానికి వెళ్ళిన జాబ్ రాకముందు. వెళ్ళి వెళ్ళి బాగా అంటే మా అక్కతోని ఉండి ఈ హాస్టల్ అంగీలు కుట్టేవాడిని. ఒక రోజులో ఇరవై అంగీలు కుట్టిన.
టాలెంటెడ్ సార్, ఏ వృత్తిలో అయినా టాలెంటెడ్.
అవును, చేసిన.
ఇప్పుడు మీరు ఇవన్నీ పనులు చేశారు, టీచర్ గా కూడా బాధ్యతలు.
రెండు వేల ఒకటిలో జాబ్ వచ్చింది.
ఫస్ట్ ఎక్కడ టీచర్ గా చేసింది?
అది గాదిగూడలో డొంగరగాం వచ్చింది.
అక్కడ వచ్చింది. మరి ఈ టీచర్ వృత్తిలో ఉన్నారు కదా సార్, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? మీ ఇన్స్పిరేషన్ ఎవరు? ఎందుకంటే ఇది చిన్న మాట కాదు.
రచన
అంటే దీనికి మనకి ఈ పుస్తకాలలో ఉన్న, అంటే మీరు చదివి పిల్లలకు చెప్పింది కాకుండా మీకు రచన పూర్వకంగా చాలా నాలెడ్జ్ ఉండాలి. మరి మీరు ఈ ఆలోచన ఎలా వచ్చింది? దీనికి మరి ఇన్స్పిరేషన్ ఎవరు? ఫస్ట్ స్టెప్ ఎలా వేశారు దీనికోసం?
అయితే నాకు ఎక్కువగా లిటరేచర్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఏడో తరగతి నుంచి అవన్నీ ముల్క్ రాజ్ ఆనంద్ ఈ కథలు విన్ చదవడం అవన్నీ చదివి చదివి అవన్నీ ఇక మైండ్లో ఎక్కి ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా చిన్నప్పుడు మా ఊర్లో వీధి నాటకాలు ఉండే కాబట్టి అట్లా అవిటికి విను వింటుండేవాడిని. ఇట్లా అన్ని ఇట్లా చేస్తూ చేస్తుండగా ఇప్పుడు మా నేను ఒక నా టాలెంట్ గమనించి నన్ను ఆర్పిగా రిసోర్స్ పర్సన్గా పంపడంతో అక్కడ మంచి నేను హైదరాబాద్, బెంగళూరు కూడా వెళ్ళిన.
ఎక్కడికి పంపిండ్రు సార్? ఎవరు పంపిండ్రు అంటే?
డిఓ అంటే మనకి ఇక్కడ నుంచి టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వాలి కదా.
ఆహా, ఓకే.
ఇప్పుడు మన టీచర్లు ట్రైనింగ్ ఇవ్వాలంటే వేరే వాళ్ళు ఇవ్వలేరు, మనమే ఆ, మాలో అంటే కొందరు ఎవరైనా టాలెంటెడ్ ఉంటే వాళ్ళను పంపిస్తారు.
మీరే వెళ్ళాలి.
అట్లా నేను ఈ టీచింగ్ సైడ్ మంచి పేరు సంపాదించిన. ఆ, ప- తర్వాత తర్వాత ఏమైందంటే ఇక మా భాష ఆదరణ తగ్గుతూ రోజు రోజు తగ్గడం గమనించి మా భాషలో ఎవరు రచయితలు లేనేది, ఇంతవరకు పెద్ద పెద్ద గ్రంథాలు ఏమీ లేవు.
అవును. ఆ, ఉహు,
ఇక అట్లా మా మా భాష పట్ల నేను పరిశోధన చేసిన.
ఉహు,
ఏమంటారు రాసించినటువంటి the Raj Gonds of Adilabad అనే పుస్తకం పైన పరిశోధన చేసి దాన్ని ఏం చేసిన అంటే అది అది చదువుతూ చదువు నేను ఎందుకంటే నాకు స్టార్టింగ్ నుంచి లిటరేచర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ లిట అది దాంట్లో ఏమున్నదో అని నేను చదువుకుంటా వెళ్తే మా యొక్క సాహిత్యం, మా గోండు సాహిత్యం మొత్తం అందులో ఉన్నది. అలా చదువుకుంటూ ఉండగా ఇక దీన్ని ట్రాన్స్లేట్ చేద్దాం అనుకున్నా, చేసిన.
ఉమ్,
చేస్తూ చేస్తూ ఉండగా నా యొక్క రచన శైలి బాగా మెరుగుపడింది, చాలా మంచిగా రాశాను. ఆ తర్వాత ఈ కరోనా రావడంతో ఇంకా చిన్న చిన్నగా రచనలు స్టార్ట్ చేసిన కరోనా రావడంతో.
ఉమ్,
ఎందుకంటే ఎప్పుడు టీచింగ్ టీచింగ్ చేస్తూ నేను బిజీగా ఉండేవాడిని.
అవును.
ఈ కరోనా రావడంతో నేను ఊరికే ఉండడంతో ఏదైనా ఒకటి చేద్దామనే ఆలోచనలో నేను చిన్న కథలు రాశాను. కరోనా సమయంలో మహాభారతం రాశాను కొద్దిగా.
హ్మ్.
రాస్తే అది ఎటుపోయిందో ఏమో కానీ మళ్ళీ దాన్ని రాసి కంప్లీట్ చేద్దామని కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎండాక రెండు వేల ఇరవై నాలుగులో మార్చిలో స్టార్ట్ చేస్తే కేవలం నాలుగు నెలల్లో దాన్ని పూర్తి చేసిన.
హ్మ్. చేసింది. ఓకే.
చాలా దిగ్విజయంగా రాశాను.
హ్మ్.
మంచి రెస్పాండ్ వచ్చింది.
హుహుహు.
మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు సార్ గారు కూడా నన్ను ప్రశంసించారు.
హ్మ్. హుహు. హ్మ్. ఇది కదా సార్ మీరు రాసిన బుక్?
మహాభారతంలో ఇది ఇదే ఇప్పుడు నేను హిందీ ఇప్పుడు తెలుగు లిపితోని రాశాను.
హ్మ్. హుహు.
ఇది మొత్తం తెలుగు లిపితోని రాశాను.
హ్మ్.
ఇక ఇప్పుడే నాకు ఒక ఐడియా వచ్చిందంటే, ఇదే నేనేం కోరుకుంటున్నా అంటే ఎప్పుడైతే మన భాష బతుకుంటుందో మన ట్రైబల్ అనేది బతుకుంటుంది.
హ్మ్.
భాష మెయిన్ మన గుర్తింపు దేనితోనే వస్తుంది, భాషతోనే గుర్తింపు వస్తుంది.
అవునవును. అవును. భాషతోనొస్తుంది. అవును.
కాబట్టి మా భాష ప్రత్యేకమైనది మా భాష.
అవును. అవును సార్.
కాబట్టి దీన్ని బతికించాలన్న ఉద్దేశంతో ఈ భాష ఈ యొక్క మహాభారతాన్ని రాశాను.
హ్మ్.
ఇప్పుడు ఇదే భాష, ఇప్పుడు ఇదే పుస్తకాన్ని నేను ఇప్పుడు గో ఇది సేమ్ ఈ హిందీ లిపిలో కూడా తీసుకువస్తున్నాను.
హుహు. ఓకే. అండి మనకి ఇక్కడ ఆహ్, రాసుంది ఆహ్, పండోక్నో మహాభారత్ కథ.
పండొక మహాభారతం
ఇది మనకు ఆహ్, కైలాస్ సార్ గారు రాసినటువంటి బుక్ అండి. అయితే ఇది మొదటగా తెలుగులో అంటే వీళ్ళ భాషకి లిపి లేదు కనుక ఆహ్, తెలుగులో ర- లిపి తీసుకోవడం తెలుగులో తీసుకొని వీళ్ళ భాషలో ఇది చేయటం జరిగింది. ఆహ్, సార్కి ఈ బుక్ పైన ఎన్నో అవార్డులు కూడా రావటం జరిగింది. చెప్తున్నారు కదా, కేవలం నాలుగు నెలల్లోనే ఇది కంప్లీట్ చేశారంట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మనకి సార్ చెప్తున్నారు హిందీలో కూడా ఈ మహాభారత్ కథ పుస్తకం ఆ, ఇది మనకి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి.
పుస్తకం వస్తుంది.
ఆ, చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. ఈ అంటే బుక్స్ రాయడం అనేది మామూలు మాట కాదండి. అంటే సార్ పుట్టిన ఆమ్, ఆ, వాళ్ళ ఏదైతే ఉందో ఆ, వాళ్ళ భాష అనేది ఇంకా తరించిపోకూడదు, అంతరించిపోకూడదు అనేటటువంటి మంచి సంకల్పంతో ఈ బుక్స్ రాయటం జరుగుతుంది. ఆ, సార్ మరి మీకు ఈ పబ్లిష్ పబ్లిష్ ఎక్కడ జరిగింది ఈ బుక్స్ అవి?
ఈ దీనికి మొత్తం నేనే భరించిన.
మీరు భరించారు.
అప్పుడు ఏంటంటే పబ్లిషరు మంచి పబ్లిషర్ దొరకలేదు వాళ్ళు, అంటే ముద్రణ వాళ్ళు.
హుహు. Okay sir. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పైసలు బాగా తిన్నారు మాత్రం. ఇది దీనికి ఇది ఇది వంద పుస్తకాలు పబ్లిష్ చేస్తామన్నారు.
హుహుహు.
అది ముద్రణ వంద పుస్తకాలు తక్కువ చేయరు, మనం అంత భరించలేము లక్షల్లో.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అయితే ఇక ఏమైందంటే ఇక ఈయన తక్కువ అంటే కేవలం వంద పుస్తకాలే ప్రింట్ చేస్తున్నాడు కాబట్టి మంచి మంచి దొరికిండు అనుకున్నాం. కానీ ఆయన యాభై వేల రూపాయలు, మళ్ళీ దానికి ఐఎస్బిఎన్ ఖర్చులు, ఇక రిలీజ్ ఖర్చులు మొత్తం డెబ్బై వేల రూపాయలు ఖర్చు అయింది.
హుహు. ఆహా! మీకు హండ్రెడ్ బుక్స్ రిలీజ్ చేయడానికి అంత ఖర్చయింది.
ఎందుకంటే పుస్తక ఇది రిలీజ్ చేయడానికి ఎందుకు ముందుకు వచ్చిందంటే కథ నేను ఆస్వాదించాను, మంచి దీన్ని రాస్తూ నేను ఆస్వాదించాను.
హ్మ్. హుహు.
దీన్ని వేరే వాళ్ళు చదివి వాళ్ళు ఆస్వాదించాలని నేను కూడా ముద్రణకు వెనుక రాలేదు.
మీరు ఎంత వ- అంటే ఎంత వరకు మీ జనాల్లోకి చేరింది సార్ మీ బుక్స్?
చేరింది, చాలా మందికి చేరింది.
చాలా మందికి రీచ్ అయ్యింది.
ఇంకా నేనేం చేశానంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యూజ్ చేసి నా యూట్యూబ్ ఛానల్లో దీన్ని పెట్టడంతో చాలా మంది చూశారు, చూస్తూ
హుహు. చూసారు సార్. మీకు అవార్డ్స్ అందుకున్నారు కదా సార్, మీరు అందుకున్న మొట్టమొదటి అవార్డు ఏంటి?
<laughs>
అంటే ఇది మామూలు మాట కాదు సార్.
ఇక
మామూలుగా అంటే ఆ వాగాపూర్ గ్రామంలో జన్మించి ఇక్కడ మన ఆదిలాబాద్, మామూలుగా ఆదిలాబాద్ డిస్టిక్ అంటేనే బ్యాక్వర్డ్ డిస్టిక్ అంటారు.
అవును
ఇక్కడ నుంచి ఇట్లాంటి అద్భుతమైన రచన వెళ్ళడం, అవార్డ్స్ రావటం.
అవును అవును. ఇది మళ్ళా ఇది కూడా రాశాను. ఇది మొన్న రిలీజ్ చేశాను.
ఓకే సార్.
ఇది అచ్చంపేటలో గవర్నర్.
హుహు. ఇదేం ఇదేం బుక్ సార్?
ఇది సుందరకాండ. ఇది ఇది గోండి భాషలో సోబత కడి అంటాం.
సుందరకాండ. ఆహాహా!
అంటే యాజ్ it ఈస్గా సుందరకాండ అని పెట్టకుండా మేము మా భాషలో ఏ ఏదైనా వెరైటీ రావాలన్న ఉద్దేశంతో ఇట్లా సోబత కడి.
ఆహా! అంటే ఇప్పుడు దాని మీనింగ్ వచ్చేసి సుందరకాండనే వస్తుంది.
అవునవును, సుందరకాండ.
ఆ! అంటే మీరిక్కడ ఇప్పుడు రాసారు కదా!
కడి, కాండ అంటే కా భాగము, కడి అంటే మా భాషలో భాగమే అది అట్లా.
భాగం. ఓకే. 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 ఆహా! అంటే సుందరకాండ ఇక్కడ మహాభారతం పెట్టినట్టు సుందరకాండ పెట్టకుండా మీ భాషలో పెట్టిల్లన్నట్టు.
పెట్టినాం. అయితే ఈ ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో దీన్ని కంప్లీట్ చేశాను.
చేసింది. ఓకే.
అయితే ఏంటంటే ఈ నేను అంతకుముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి కొన్ని నేను అంతకుముందు గతంలో రాసిన కవిత్వాలను, పద్యాలను పాటల రూపంలోకి మార్చడం జరిగింది. దాంతోని ప్ర దేశ గౌరవ దేశ ప్రధాని మన్ కీ బాత్లో కూడా మన ఒక వంద పంతొమ్మిదవ ఎపిసోడ్లో నా గురించి మాట్లాడారు, నన్ను అభినందించారు, ప్రశంసించారు. దాంతోని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకల్లో గౌరవ రాష్ట్రపతి ఇచ్చే విందులో పాల్గొనడానికి నాకు ఆహ్వానం అందింది.
అదే.
వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
అంటే మహాభారతం రాయడం, ఈ సుందరకాండ ఇవన్నీ రాయడంతోనే నాకు ఒక మంచి గుర్తింపు వచ్చింది. ఈ సుందరకాండ రాసిన తర్వాత నా పేరు దేశవ్యాప్తంగా మారిమోగడంతో ట్రైబల్ రీసెర్చ్ సెంటర్ న్యూఢిల్లీ నుంచి కూడా సెమినార్లో పాల్గొన్నాను. ఈ మధ్యన పాల్గొని అక్కడ నా యొక్క మా గిరిజనుల యొక్క జీవన విధానం గురించి, నేను చేసిన మాతృభాష గోండి భాష పరిరక్షణ కొరకు నేను చేసిన కృషిని సెమినార్ ఢిల్లీ సెమినార్లో, మైసూర్ సెమినార్లో నేను ఇంగ్లీష్లో ప్రసంగించి మా చెప్తే చాలా నా యొక్క కృషిని అభినందించారు. మేము రచయితలము అని అనుకున్నారు కానీ మీ దగ్గర అన్నీ ఉన్నాయని వాళ్ళు, అని మీరు ఒక గిరిజనులుగా మీ దగ్గర అన్నీ మీ దగ్గరనే ఉన్నాయని వాళ్ళు వేషధారణ కానీ మీ భాష కానీ చాలా బాగుందని వాళ్ళు ప్రశంసించారు.
హ్మ్.
లో అంటే టాలెంట్ ఏం తక్కువ ఉంటుందని అనుకోవడానికి వీల్లేదు.
ఎవరిని అనుకోకూడదు సార్.
ఎందుకంటే అవును,
ఎవరిని మనం తక్కువ అని అనుకోకూడదు. అందరి టాలెంట్ ఉంటది.
ఎందుకంటే అవును,
బయటికి రావడానికి ఒక మూమెంట్ కావాలి అంతే ఇంకా.
ఎందుకంటే కష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర.
అన్నీ ఉంటాయి.
అంటే అడవి గురించి జ్ఞానం ఉన్నది.
అవునవును. హ్మ్.
ఇప్పుడైతే మాకు మా పిల్లలకు అంత జ్ఞానం లేదు అడవి గురించి. అడవిలో ఇప్పుడు ప్రతి చెట్టు, ప్రతి తీగ, ప్రతి ప్రతి దాని గురించి మాకు దాని నాలెడ్జ్ ఉండే.
అడవి గురించి. హ్మ్.
ఉన్నది. కానీ మా పిల్లలకు అటువంటి నాలెడ్జ్ లేదు.
సార్ ఇక్కడ మహాభారత్ కథ వరకు అయిపోయింది.
హ్మ్.
యాక్చువల్‌గా అయితే మన హిందూ ధర్మం ప్రకారం ఆహ్, భగవద్గీత మెయిన్ వచ్చేసి భగవద్గీత అంటే చదవాలి అంటారు.
హ్మ్. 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 అవును.
మీరు కూడా వింటుంటారు.
హ్మ్.
మరి దాని గురించి ఏమైనా మీకు ఆలోచన ఉందా? అంటే మీ తెగ వాళ్ళందరికీ భగవద్గీత అనేది మీ లాంగ్వేజ్‌లో వెళ్ళాలని మీరు అట్లా ఏమన్నా ఆలోచనలో ఉన్నారా?
ఉన్న ఉన్నది.
ఆ!
అంటే మన గజల్ శ్రీనివాస్ గారు ఇది ఇది మహాభారతం రాసిన తర్వాత మా గజల్ శ్రీనివాస్ గారు ఫోన్ చేసిండు. ఆయన ఒక పుస్తకం ఇచ్చాడు.
హుహు. హుహు.
ఆహ్, భగవద్గీత కూడా ట్రాన్స్‌లేట్ చేయమని.
అదే సార్.
చేస్తాను.
మీకు ఆలోచనలో ఉన్నారు భగవద్గీత చేయాలని ఆలో
ఉన్నాను. భగవద్గీత, రామాయణం కూడా మొత్తం రాద్దామని అనుకుంటున్నాను.
హ్మ్.
ఆహ్, అంతేకాకుండా నాకు వీలైనంత వరకు నేను చేస్తా. ఇప్పుడు ఆహ్, నేను రాస్ నేనే టైప్ చేయలేను. కొంత ఒక నాకు సహాయకులు కావాలి.
అవునవును సార్. కావాలి. అవునవును.
ఆ! అంతే వేగంగా జరుగుతది ఏదైనా.
హ్మ్. ఈ వృత్తి వృత్తి పరంగా మీరు టీచర్‌గా చేస్తున్నారు కాబట్టి టైం ఎక్కువ ఇవ్వలేకపోతున్నారు దీనికి అది.
ఉంది. ఆ! అట్లా అట్లా. హ్మ్.
ఆ! అదే సార్. ఇప్పుడు మీరు టీచర్‌గా యాస్ ఏ హ్మ్, ఆహ్, ఫ్యామిలీ మెంబర్ ఈ రచనల పరంగా అయితే సక్సెస్‌ఫుల్‌గా ఉన్నారు.
అవును.
మరి మీ వాళ్ళకి అంటే మున్ముందు వచ్చి ఇప్పుడు మీరంటున్నారు గదా! మీ పిల్లలకి అడవుల గురించి నాలెడ్జ్ ఎక్కువ లేదని అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఓన్లీ మీ ఫ్యామిలీలో గాకుండా ఇప్పుడు ఆదివాసులు ఎవరైతే ఉన్నారో, మీ అంటే మీ తెగలో వచ్చేటటువంటి ఆచారాలు గానీ, అవేమైనా ఇంకా వాళ్ళందరికీ అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ అంతా అడ్వాన్స్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ అన్ని, అన్ని తెగలలో.
అవునవును. హ్మ్. హ్మ్.
మరి మీ మీ ఆచారాలు వాళ్ళకి ఏదన్నా వెళ్ళి అంటే అంతరించిపోకూడదు అంటే మీరేమన్నా చేయాలనుకుంటున్నారా?
ఏం లేదు. ఇప్పుడు కొన్ని వీడియోస్‌ని షూట్ చేస్తున్నాం. మా వాళ్ళు పాడే కొన్ని వీడియోస్ కానీ, పాటలు గాని షూట్ చేసి అవి ఇగ ఈ కళ ఉండదేమో అనుకోని ఉద్దేశ్యంతో కొన్ని రికార్డ్ చేసి నా యూట్యూబ్ ఛానెల్‌లో పెడుతున్నాను.
హుహు. ఆ! ఆ! హ్మ్. పిల్లలేం చేస్తుండ్రు సార్? వాళ్ళకేమన్నా ఇంట్రెస్ట్ ఉందా ఇట్లా?
<coughs> ఆ! వాళ్ళు ఇప్పుడు మా అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు.
హుహు.
ఇంజినీరింగ్.
హ్మ్.
ఆహ్, అమ్మాయి ఇంకా ఏం రాలేదు.
హ్మ్.
ఈ సుందరకాండ <clears throat> నేను రాస్తున్నప్పుడు ఆహ్, పాటలు చేసే బాధ్యతని మా అబ్బాయికిచ్చాను.
అబ్బాయికిచ్చారు.
ఆ! వాడు చాలా కొద్దిగా అంతే కాకుండా ఇప్పుడు నేను బెంగుళూరులో వెళ్ళాను.
హుహు. హ్మ్. హ్మ్.
ఎక్కువ నేను అక్కడ నేను ఢిల్లీలో వెళ్ళాను.
హ్మ్.
నేనేం మాట్లాడాలి?
ఆహా!
ఆ!
ఓకే.
అయితే వాడే నేనేం మాట్లాడే దాన్ని నేను ఆయన వానికి ఇచ్చేస్తే వాడేం చేస్తాడంటే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్‌లో నాకిస్తాడు.
ఆహా! హ్మ్. మీ మీకు హెల్ప్ చేస్తుండ్రు పిల్లలైతే.
చేసిస్తాడు తొందరగా అయ్యా ఆ! ఏం లేదు అట్లా.
హ్మ్.
అంటే అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారు. అమ్మ కూడా మంచి టాలెంటెడ్, మంచి ఆర్టిస్టు.
హెల్ప్. హుహు. హుహు.
ఆ!
హుహు.
అయితే నేనేమంటున్నానంటే ట్రైబల్ ఆర్టిస్ట్ వైపు వెళ్తే అంటే ఏ కేవలం ఈ ఉద్యోగం, ఈ చదువులే కాకుండా మనం ఇప్పుడు నేను రెండు <chuckles> రెండు మార్గాలు వెళ్తున్నాను.
హ్మ్. అవునవును. అవును. అవును.
ఒక మార్గంలో వెళ్ళినా మనం సక్సెస్ అవుతున్నాం.
సక్సెస్ అవుతారు. అవును.
అవుతున్నాం.
అవును. హ్మ్.
అంటే మరి ఒక రచయితగా ఉన్నా గాని మనకు మంచిగానే ఉంటుంది.
అవును.
ఇటు టీచింగ్ వైపు ఉన్నా మంచిగానే ఉంటుంది.
మంచిగానే ఉంది. అవును.
అయితే నేనేమంటున్నానంటే ఇటు నువ్వు అది కాకుండా ఇటు ఆర్టిస్ట్గా ఉంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది, నాలాగా అవకాశాలు రావచ్చు అని అంటున్నాను.
హ్మ్.
ఇక
విన్నారు కదండి తొడసం కైలాస్ మాస్టర్ గారి గురించి, అతని బాల్యం ఇటువైపు ఎలా వచ్చారు, తను బాల్యంలో అనుభవించినటువంటి కష్టాలు అన్నీ కూడా. ఆ, సార్ ఇంకా మరెన్నో బుక్స్ రచించాలి, అంతరించిపోతున్నటువంటి వాళ్ళ భాష కానీ వాళ్ళ కల్చర్స్ అన్నీ కూడా ఆ, ఎప్పుడు ఆ, అవి ఎప్పుడు కూడా ఉండాలి అన్న నెపంతో సార్ ముందుకెళ్తున్నారండి. ఆ, మనమందరం కూడా సార్కి సపోర్ట్గా ఉందాము. ఆ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఈ బుక్స్ ఏవైతే ఉన్నాయో సార్, ఆన్లైన్లో ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
వస్తాయి వస్తాయి ఇప్పుడు ఫ్లిప్ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్లో వస్తాయి.
వస్తాయా? ఆహా.
వాళ్ళు పబ్లిషర్స్ పెడతారు వాళ్ళు, మనం పెట్టలేము కానీ.
ఓకే. అవునవును. ఓకే. ఆన్లైన్లో కనుక అవైలబుల్ ఉంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చదవండి, సార్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you sir.
Thank you.